నమస్తే మామ.
నమస్తే భాయ్, చెప్పు భాయ్.
మొన్న ఎస్ఎంఆర్లో తీసుకొచ్చినావు కదా మందులు, ఏ విధంగా పనిచేసినాయి? ఉల్లిగడ్డ
బాగానే మొన్న ఎర్రగున్న పైరు ఇప్పుడు బాగా నలుపు వచ్చింది. అది ఇచ్చింటి కదా నువ్వు, అదే విల్లు ఫ్లా తెగులుకి ఎర్రగా అయిన చెట్టు ఇస్తే అప్పుడు కొడదామని తెస్తే కొట్టి కొట్టినాక నల్లేం లేదు కానీ బాగొచ్చింది పైరు.
బిల్లు ఫ్లా నల్లి ఏమైనా కనిపిస్తుందా?
నల్లి లేదు, ఏం లేదు, తెగులు లేదు.
ఉమ్,
ఎర్రగుండే పైరు లే లేనట్టు ఇప్పుడు నల్లగా బాగా వచ్చింది. అది వీళ్ళు ఇది ఏదో ఇచ్చి చూడు తెగులుకి, ఆ ఫ్లా తెగులుకి భలే పనిచేసింది.
ఉమ్. ఫ్లా
ఇంకా నెంబర్ వన్ పనిచేసింది. ఇంకా
ఈ విధంగా రైతులకు వాడుకోవాలని చెప్పగలరా మీరు?
బంగారు లెక్క నల్ల పైరు తెగులుకి భలే పనిచేసింది.
ఉమ్.
వీళ్ళు అది వీళ్ళు ఫ్లా ఫిప్ ఫిప్రోనిలు భలే పనిచేసింది.
విల్లు ఫ్లా.
ఇంకా నెంబర్ వన్ పనిచేసింది. రైతులు బంగారు లెక్క వాడుకోవచ్చు.
ఓకే.
ఇది వచ్చేసి ఎస్ఎంఆర్ కంపెనీలో దేవనకొండలో తీసుకొచ్చి కొట్టినాను. నెంబర్ వన్ గా పనిచేసింది. ఇంకా హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్.
మొత్తం నలుపు పైరు మొత్తం నలుపుకొచ్చేసి.
నల్లగా ఉంది, ఆ నల్లగా ఉంది పైరు, నెంబర్ వన్ ఉంది.
ఉమ్. ఓకే ఓకే ఒకసారి చూపించగలవా మనకు మందులు రైతులకి, మన రైతులకి?
ఉన్నాయి, ఆడున్నాయి ఆడున్నాయి పా చూపిస్తా.
దా.
దేవనకొండలో ఎస్ఎంఆర్ కంపెనీలో తీసుకో తీసుకొచ్చినా నువ్వు ఇచ్చినావు కదా, బాగా పనిచేస్తుంది, బాగుంటుంది అంటే నెంబర్ వన్ రిజల్ట్ ఉంది.
ఉమ్, ఉమ్.
ఫ్లా వీళ్ళు ఏం అట్లాంటిది ఏం లేదు, ఏమి అస్సలు ఏమి ఏ పైరు నలుపు నల్లగా వచ్చింది, ఏమి ఇబ్బంది ఏం లేదు.
ఎక్కడ- ఎక్కడైనా ఏమన్నా చనిపోతుందా చెట్టు ఏమన్నా అట్లా నల్లి గిల్లి పట్టి? ఉమ్, ఉమ్, ఉమ్.
నెంబర్ వన్ ఉంది రిజల్ట్.
గ్రోత్ కూడా.
నేను కూడా లేదు, అసలు ఏమేమి లేదు, బాగా పనిచేసింది.
ఉమ్.
కొట్టుకునొచ్చు దీన్ని, నెంబర్ వన్ రిజల్ట్ ఉంది ఇది.
ఓకే
నెంబర్ బాగుంది, బాగా వచ్చింది. ఇవి మందులు కొట్టిన తర్వాత బాగా వచ్చింది, నెంబర్ వన్ ఉంది.
ఉమ్. ఓకే ఓకే ఎక్కడైనా నల్లి ఏమన్నా చిన్నగా ఎక్కడ చోట ఒక్క చోట కూడా కనిపిస్తలేదు.
నల్లి అస్సలు కనపడడం లేదు. ఆ నల్లి ఉన్నందువల్లనే పైరు లేనట్ల ఇట్లా గ్రో గ్రోత్ ఆగిపోయిండే.
గ్రోత్ అయిపోయి ఇది ఓకే.
ఇది కొట్టిన తర్వాత నెంబర్ వన్ గా పనిచేసింది.
ఉమ్,
బ్లా మంచి రిజల్ట్ ఉంది ఇది. నెంబర్ అతి తక్కువ ధరలో ఇచ్చినారు మీరు ఎస్ఎంఆర్ కంపెనీలో, నెంబర్ వన్ పనిచేసింది.
ఉమ్, ఓకే.
అసలు పైరు ఇట్లా కూడా ఉండలే, చూ చూడ చూడబుద్ధి అవుతుండలే పైరు. అట్లాంటిది బ్లాక్ అస్ అస్సలు ఒక్క రెండు రోజుల్లోనే మంచి తేడా తేడా వచ్చింది నలుపు.
ఉమ్. కాండం కూడా బాగుంది ఇప్పుడు.
కా కాండము హండ్రెడ్ కాండం బాగా వచ్చింది, లావు వచ్చింది కాండం.
ఉమ్.
గడ్డ ఏ మాత్రం లేదు. ఈ మందులు కొట్ట కొట్టినప్పటి నుంచి రెండు రోజుల్లోనే మంచి రిజల్ట్ వచ్చింది. దేవనకొండ మండలం, దేవనకొండ విలేజ్ నాది. నా పేరు పరమేష్. నేను ఎస్ఎంఆర్ కంపెనీలో ఈ ఫ్లా వీళ్ళు తెచ్చి కొట్టాను. నెంబర్ వన్గా పనిచేసింది. ఉల్లిగడ్డ పైరు తెగులు ఆ పేను ఉంటే ఎస్ఎంఆర్లో పోయి తీసుకొచ్చుకున్నా. అతి తక్కువ ధరలో ఇచ్చినారు నాకు. కొట్ కొట్టి కొట్టి వాడిన తర్వాత మంచి రిజల్ట్ ఉంది. ఎవరైనా కానీ రైతులు తీసుకునొచ్చు, నెంబర్ వన్ పనిచేస్తుంది.
తప్పక వాడండి.
చెప్పిన మాటల్లోనే ఆ, మన ఎస్ఎంఆర్ వారి విల్లు వచ్చేసి దీంట్లో ఫిప్రోనిల్ ఫైవ్ పర్సెంట్ ఉంటుంది. ఇది నా పేను పేను మరి అదే విధంగా నా లైట్ నల్లి ఉంటే నల్లి క్లియర్ అవుతుంది. అదే విధంగా మన ఎస్ఎంఆర్ వారి ఫ్లా దీంట్లో వచ్చేసి టెబికి టెబికోనజల్ టెన్ పర్సెంట్ మరియు డబ్ల్యూజీ రూపంలో ఉంటుంది. ఇది
కాడ ఏమన్నా వచ్చినట్టు అవి తెగులు కానీ లేకుంటే ఈ తెగులు పువ్వు కాడ ఏమన్నా అయినా కూడా అట్లాంటి దానికి బాగా వర్క్ అవుతుంది. తప్పకుండా రైతులు ప్లాన్.